ప్రజలందరిపై ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలు మెండుగా ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు పత్తేబాదలో వేంచేస్తున్న శ్రీ చౌడేశ్వరి రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో పవిత్ర కార్తీక మాసోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా కార్తీక మాసం ఆఖరి సోమవారాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు కొడమంచిలి రాజశేఖర్ ఆధ్వర్యంలో రామలింగేశ్వరునికి నిర్వహించిన అభిషేక కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు పాల్గొన్నారు. తొలత వారికి పూర్ణకుంభంతో ఘనస్వాగతం లభించింది. అనంతరం స్వామివారిని దర్శించుకున్న ఎమ్మెల్యే దంపతులు ప్రత్యేక పూజలను నిర్వహించారు. దర్శనానంతరం ఎమ్మెల్యే చంటి, మీనా దంపతులను corporator Naidu Prithvi Sharada, cluster incharge Somu దంపతులు ఘనంగా సత్కరించగా అర్చకులు వేద ఆశీర్వచనం అందజేశారు. అదేవిధంగా ఆలయాభివృద్ధి కార్యక్రమాల వివరాలతో కూడిన శిలా ఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కార్తీక మాసంలో భక్తులు ఎంతో నిష్ఠతో పరమేశ్వరుని కొలుస్తారని అన్నారు. అటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్న ఆయన ప్రజలందరిపై శివయ్య కరుణా కటాక్షాలు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మరకా శివయ్య, ఈఓ సతీష్ కుమార్, ధర్మకర్తలు అభిమళ్ళ శ్రీనివాస్, తాళ్ల గంగ, నిడమర్తి శ్రీ లక్ష్మీ సూర్య శేషకుమారి, కాకర్ల వెంకటదుర్గ, శీల దుర్గాప్రసాద్, కాకర్ల వెంకటదుర్గ, రామేశ్వరపు సౌజన్య, గారపాటి ఫణిరాజ్ కుమార్, మారుబారిక శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
హరనామ పార్వదేవదేవ నమః. తారి తారి ప్రసంతే ప్రదక్షిణ పదే పదే.
ఇతి మాం మత్వా కుబేరాయ వైశ్రవణాయ.
పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్.
ఇటు చూడండి అందరు.
ఉన్నతోన్నత పదవి అధికారి సిద్ధిరస్తు.
చూడండి.
కార్తీక మాసం సందర్భంగా ఏదైతే ప పత్తేబాద్లో వేంచేసి ఉన్న చౌడేశ్వరి రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మరి ఈ రోజున దేవాదాయ శాఖ, అలాగే దేవాలయం యొక్క కమిటీ, అలాగే నాయుడు శారదా పృథ్వీ శారదా సోము దంపతుల చేత ఏదైతే అభిషేక కార్యక్రమం నిర్వహిస్తున్నారో అందులో పాల్గొనడం జరిగింది. ఏదైతే కార్తీక మాసంలో భక్తులందరూ కూడా అత్యంత నిష్టగా మరి ఏదైతే ఆ పరమేశ్వరుని కొలుస్తారో వాళ్ళ భక్తుల యొక్క కోరికలు తీర్చాలని, అలాగే తప్పనిసరిగా ఆ శివుని యొక్క ఆశీస్సులు మరి ఏలూరు ప్రజానీకం అందరి మీద ఉండాలి. ఏలూరు అభివృద్ధిలో కానీ వాళ్ళ కుటుంబ అభివృద్ధిలో కానీ ఆ శివుని యొక్క ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఉండాలని మేము కూడా ఆ దేవుని ప్రార్థించడం జరిగింది. ఆ పరమేశ్వరుడు మా కోరికలు తీరుస్తాడని తప్పనిసరిగా మేమందరం కూడా నమ్ముతాం.